Smart sound.
నీట్లో ఉత్తమ ర్యాంకులు సాధించిన వారికి సత్కారం. నీట్లో ఉత్తమ ఫలితాలు సాధించిన ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ సంస్థ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు. ఇటీవల విడుదలైన నీట్ ఫలితాల్లో ఉత్తమ ర్యాంకులు సాధించిన ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ విద్యార్థులను సంస్థ కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. ఆరు వందల తొంభై ఆరు మార్కులు సాధించి రెండు వేల ఐదు వందల పంతొమ్మిది ర్యాంకును సాధించిన సత్యశ్రీ సహా ముప్పై రెండు మంది విద్యార్థులను తెల్లకోటు, పుష్పగుచ్చం, మెమోంటో, పూలదండలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆకాష్ విద్యా సంస్థల డిప్యూటీ డైరెక్టర్ ఆర్వీఎస్ మూర్తి మాట్లాడుతూ దేశంలో అత్యున్నత ర్యాంకులు సాధించడంలో ఆకాష్ విద్యార్థులు ముందంజలో ఉన్నారన్నారు. ఆల్ ఇండియా లెవెల్లో ఇరవై ఉత్తమ ర్యాంకులు సాధించి తమ ప్రతిభను నిరూపించుకున్నారని తెలిపారు. విశాఖలో పదమూడు మంది విద్యార్థులు పదివేల లోపు ర్యాంకులు సాధించి సంస్థ ప్రతిష్టను నిలబెట్టారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఫ్యాకల్టీ సభ్యులు పాల్గొన్నారు.
పేరెంట్స్ కి, స్టూడెంట్స్ కి, అలాగే మీడియా మిత్రులందరికీ, రీసెంట్ గా వెలువడిన నీట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫలితాల్లో ఆకాష్ విద్యా సంస్థలు ఆల్ ఇండియాలో అద్భుతమైన ఫలితాలు సాధించారని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. Big round of claps to all the students and teachers. National లెవెల్లో, ఆల్ ఇండియాలో ఈసారి ఒక అద్భుతం జరిగింది. నీట్ ఫలితాలు సుమారు అరవై ఏడు మంది విద్యార్థులు seven twenty out of seven twenty score చేసినట్లయితే, అందులో twenty one students twenty one students are from Aakash Education. All India first rank twenty one students, below hundred thirty six students other than this twenty one. Below మరి విశాఖపట్నం బ్రాంచెస్ వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ లో మనం seven hundred fifty marks Subhash from Nellore, అలాగే seven hundred marks Aditi Das from Vijayawada. వారితో పాటు విశాఖపట్నం బ్రాంచెస్ లో మనం సిక్స్ నైన్టీ సిక్స్ మార్క్స్ సాధించి అమ్మాయి సతీష్ దగ్గర ఉందా? సిక్స్ నైన్టీ సిక్స్ మార్క్స్ అమ్మాయి సాధించింది. మండపేట దగ్గర ఒక చిన్న విలేజ్ లో గవర్నమెంట్ కాలేజ్ చదువుకొని మన దగ్గర జాయిన్ అయ్యి ఇప్పుడు అద్భుతమైన ఫలితాలు సాధించినందుకు అమ్మాయిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. అంతేకాకుండా విశాఖపట్నం బ్రాంచెస్ నుంచి చాలా మంది విద్యార్థులు సుమారు One fifty nine students five hundred fifty marks above సాధించారు. Six hundred above six hundred above forty eight students సాధించున్నారు. Big round of claps for students. Six fifty above fifteen students సాధించున్నారు. Big round of claps. అలాగే six seventy five above six students only Visakhapatnam branch నుంచే రైట్ ప్రతిభ కనబ కనబరుస్తుంటే మీకు చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాను. ఈ సందర్భంగా స్టూడెంట్స్ కి, అధ్యాపకులకి, తల్లిదండ్రులకి ఆకాశ్ మేనేజ్మెంట్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తాను.